ఈ వీడియో చూస్తున్న వారందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు. నీళ్ళల్లో ఉన్న వ్యక్తిని చూడండి. ఆ వ్యక్తి ఎంతో ఆపదలో ఉన్నాడు కదా. ఆ చేప ఆ వ్యక్తిని మృంగేబోతుంది. ఆ వ్యక్తి ఎవరో గుర్తొచ్చాడా? ఆ వ్యక్తి పేరు యోనా. ఆ వ్యక్తి అసలు ఆపదలో ఎలా చిక్కుకున్నాడో ఈ వీడియోలో చూసేద్దాం. యోనా యెహోవా ప్రవక్త. ఎలీషా చనిపోయిన తరువాత కొంతకాలానికి యెహోవా యోనాతో, నీవు గొప్ప పట్టణమైన నినివేకు వెళ్ళు, అక్కడ ప్రజలు చెడుతనం చాలా ఎక్కువైపోయింది, దాని గురించి నీవు వాళ్లకు చెప్పాలి అన్నాడు. అయితే యోనా ఏం చేశాడో తెలుసా? అసలు యోనాకి ఆ పట్టణానికి వెళ్ళడం ఇష్టం లేదు. అప్పుడు యోనా నినివేకు వ్యతిరేక దిశలో వెళ్లే ఓడ ఎక్కాడు. యోనా అలా పారిపోవడాన్ని చూసి యెహోవా సంతోషించలేదు. అందుకే ఆయన ఒక పెద్ద తుఫానును కలుగజేశాడు. ఆ తుఫాను యోనా ఎక్కిన ఓడను ముంచేంతగా తీవ్రంగా మారింది. అప్పుడు ఓడలోని నావికులు భయపడి సహాయం కొరకు తమ దేవుళ్లను ప్రార్థించారు. అప్పుడు యోనా మాత్రం చక్కగా పడుకొని నిద్రిస్తున్నాడు. ఓడ నావికులు యోనా దగ్గరకు వచ్చి, ఎవరి వలన ఈ కీడు మనకు సంభవించింది అనుకొని చీట్లు వేశారు. అప్పుడు చీటి యోనా మీదకు వస్తుంది. అప్పుడు వారందరూ యోనాను అడుగుతారు. చివరకు యోనా వాళ్లతో, నేను భూమి ఆకాశములను సృష్టించిన యెహోవా దేవుణ్ణి ఆరాధిస్తాను. యెహోవా చెప్పిన దానిని చేయకుండా నేను పారిపోతున్నాను అని చెప్పాడు. వాళ్ళేమో భయపడుతూ, ఈ తుఫాను ఆగిపోవాలంటే నీకేమి చేయాలి అని యోనాను అడుగుతారు. అప్పుడు యోనా, నన్ను సముద్రంలో పడవేయండి, అప్పుడు సముద్రం నెమ్మదిస్తుంది అని వారితో చెప్తాడు. చూస్తుంటే తుఫాను ఎక్కువైపోతుంది. చివరికి వాళ్ళు యోనాను ఓడలో నుండి కిందకు పడేశారు. అలా పడేసిన వెంటనే తుఫాను ఆగిపోయి సముద్రం నెమ్మదిస్తుంది. యోనా నీళ్ళలో మునిగిపోతుండగా దేవుడు ఏర్పాటు చేసిన పెద్ద చేప వచ్చి యోనాను మృంగేస్తుంది. చేప కడుపులో ఉన్న యోనా చనిపోలేదు. మూడు రోజులు ఆ చేప కడుపులోనే ఉండి యెహోవా దేవునికి ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు ఆ చేపకు ఆజ్ఞాపించగా యోనాను నేలపై క్రక్కివేసింది. తరువాత యోనా దేవుడు చెప్పినట్లు ఆ పట్టణానికి వెళ్లి ప్రకటన చేశాడు. చూశారు కదా స్నేహితులారా, దేవుడు చెప్పిన మాటను వినకుండా పారిపోయినందుకు యోనా విషయంలో ఏం జరిగిందో చూసాం. ఈ రోజు మన జీవితంలో దేవుని మాటకు లోబడేవారిగా ఉండాలి. అప్పుడే మనకు క్షేమం కలుగుతుంది. సృష్టికర్త మాటను కాదని మన చేతులారా మనమే నష్టాన్ని కొని తెచ్చుకోవడం అవసరమా చెప్పండి? మనము యోనా వలె ఉండక దేవుని మాటకు లోబడి జీవించేవారిగా ఉందాం. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మనకు తోడై ఉండును గాక.